ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పు చేసింది, ఆ వేళ అప్పుడున్నటువంటి బోర్డు తప్పు చేసింది అన్నప్పుడు వైవి సుబ్బారెడ్డి గారిని ఏ విధంగా విచారిస్తున్నారో, కరుణాకర్ రెడ్డి గారి మీద ఏ విధంగా విమర్శలు చేస్తున్నారో అదే విమర్శలు, అదే విచారణ వాళ్ళకి నీతి గనక ఉంటే ప్రశాంత్ రెడ్డి గారిని, అదే విధంగా మినిస్టర్ పార్థసారథి గారిని కూడా విచారణ చేపట్టాలి. వాళ్ళు చేపట్టనప్పుడే దీంట్లో పసలేదనేటువంటి విషయం అర్థమవుతోంది కదా.
ఓకే, బానే ఉంది.
మేము ఎవరి క్యారెక్టర్నో అసాసినేట్ చేయడానికి మేము సిద్ధంగా లేం.
మీరు ఆ డిమాండ్ చేస్తూ మీరు ఆ డిమాండ్ చేస్తూ న్యాయస్థానాన్ని ఆశ్రయించవచ్చు కదా మీ పార్టీ.
ఆల్రెడీ విచారణ జరపమని ఒకసారి కోర్టుకు వెళ్ళడం జరిగింది. విచారణ మొదలైంది. విచారణ చేసేటువంటి నేపథ్యంలో అప్పటి సభ్యులందరినీ కూడా విచారించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ ప్రొసీజర్ పూర్తయిన తర్వాత ఆ విచారణ హేతుబద్ధంగా జరిగిందా జరగలేదా అనేటువంటి విషయాలు మేము తెలుసుకున్న తర్వాత దాని మీద ఎలా వెళ్ళాలో అనేది వెళ్తాం. అసలు ఆ ఆరోపణ అది నిజం కాదన్న స్టాండ్ మేము తీసుకున్నప్పుడు కొందరు వ్యక్తుల మీద మీరు విచారణ జరపండి అని మేము ఎందుకు వెళ్తాం సార్?
ఓకే.
పూర్తి విచారణ వచ్చేంత వరకు మేము వెయిట్ చేస్తాం. తర్వాత మా స్టాండ్ ఎలా ఉంటుంది అనేది చెప్తాం.
ఓకే.